సార్ నేను ఆర్టీసీ కండక్టర్ని, ఇక్కడనే మహబూబ్నగర్ డిస్టిక్ మాది. ఇక్కడనే వచ్చేసి మా టిమ్ము ప్రాబ్లం వలన మాది టిమ్ ప్రాబ్లం వచ్చేసి ఆగిపోయింది సార్. టిమ్ము నూట ఒక మంది ఎక్కినారు. అయితే దాంట్లో ఒక ఐదు టికెట్లకు ఇచ్చే వరకు అయిపోయి నూట ఒక మందికి ఇచ్చేసినాం. అందరికి ఇచ్చేసినాక రెండో స్టేజ్లో టిమ్ ఆగిపోయింది. ఆ బస్ డ్రైవర్ని ఆపినాను. ఆపండి, ఆపితే నేను వేరే బస్సు ఎక్కిస్తానని చెప్పినాను. చెప్తే అతను ఆపలేదు. ఆపకుండా పోతే నేను టిమ్ము డిపోకి ఫోన్ చేశాను. డిపో చాట్ కంట్రోల్ ఉంటాడు, ఆయనకు ఫోన్ చేసి సార్ టిమ్ అయిపోయింది, బస్సు ఆపుతలేడు, నేను ఏం చేయాలి అని అంటే ఆయన రెస్పాన్సిబుల్ చేయలే. ఇంకా టిమ్ మెకానిక్ ఉంటారు, అతను కూడా చెప్పినాను, అతను రెస్పాన్స్ చేయలేదు. ఈ బస్ డ్రైవర్ తీసుకుపోయి ఆడ మూడో స్టేజ్లో ఆపిండు. టీటీఏలు వచ్చారు. వస్తే వాళ్ళకు ఎస్ఆర్ టిమ్ ఇచ్చేసినాను. వాళ్ళు టిమ్ముని ఏడు సార్లు కొడితే టిమ్ ఆన్ అయింది. ఆన్ అయినాక వాళ్ళకు టికెట్లు ఇవ్వమన్నాడు, ఇచ్చేసినాను. టికెట్లు ఇచ్చేసినాక నాదేం తప్పలేదు కదా సార్, టిమ్ ఆగిపోయింది, అక్కడ డ్రైవర్ ఆపలేదు. అది దాని మీద నీవు చేసి నన్ను కలెక్టర్ అని చెప్పి రాసి రిమూవ్ చేసినాడు.
ఎన్ని సంవత్సరాలు
రెండు సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తారీఖు ఇరవై తారీఖు చేసినాము. ఇప్పుడు మా మేము సంవత్సరం పైనే సార్ మేము ఇక్కడ పొన్నం ప్రభాకర్ కానీ గవర్నమెంట్ దగ్గర పోయి మేము చెప్పుకున్నాం. అందరం దాదాపు అందరం ఒక పదిహేను వందల మంది దాకా ఉండరు. అక్కడ వచ్చి చెప్పుకున్నాం, మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి సార్, మేము చిన్న ఉద్యోగాలు మా పిల్లలకు మేము చేయాలి కదా, కడుపు కట్టుకొని చేస్తున్నాము. ఇరవై ఏళ్ళు జీతం ఉంటే మాకు పిల్లలకు హౌసింగ్ లోన్ ఉన్నాయి, హౌసింగ్ లోన్ ఉన్నాయి, దానికి వాళ్ళు ఫోన్ చేస్తుండ్రు. ఇప్పుడు పద్దెనిమిది నెలల నుంచి హౌసింగ్ లోన్ కట్టలేదు సార్. వాడు ఇల్లు బ్యాంకులో వచ్చి తాళం వేస్తూ ఉంటుండ్రు. ఏం చేయాలి సార్ మేము ఇప్పుడు? మా ఎండి గారికి మేము మా పిల్లల్ని మేము బతికించుకుంటాము, మాకు ఇవ్వండి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్ అని మేము అది చేస్తున్నాం. అయితే సర్కిల్ గవర్నమెంట్ సర్కిల్ ఇచ్చింది, ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఇచ్చిండు సర్కిల్, వీళ్ళకి ముప్పై రోజుల ఉద్యోగాలు ఇవ్వమని. అయితే ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా ఇట్లా ఆపినారు సార్.
మీతో పాటు పదకొండు మందిలో ఎంతమంది చనిపోవడం జరిగింది?
పదహారు మంది చనిపోయారు సార్ మాతోన. మా
ఆ పదహారు మంది చనిపోయిన వాళ్ళకు గవర్నమెంట్ తరఫున ఏమైనా పరిహారం?
గవర్నమెంట్ తరఫున ఒక్క రూపాయి వేయలేదు సార్, చావు ఖర్చులకు కూడా వేయలేదు.
ఉమ్. ఆ.
ఇంకా మొన్న ఒక అతను కూడా నేను సొసైటీ చేసుకోవడానికి ఆయన రాసి పెట్టుకున్నారు సార్. అట్లా వద్దు ఏమొద్దు అని చెప్పి మేము అందరం కలిసి చెప్పినాం. మన సార్ సజ్జనార్ సార్ కూడా ఆ సార్ని రిక్వెస్ట్ చేసి చేసి మన ఉద్యోగాలు మనం ఇప్పించుకుందామని మేము మాట్లాడి చెప్పినాం సార్ అతనికి.
ఈరోజు మీ ముఖ్య డిమాండ్ ఏంటి? అంటే?
మా ముఖ్య డిమాండ్ అయింది సార్, ఇప్పుడు మేము వచ్చేసినాము, ఆ జీవో ప్రకారం మాకు ఇచ్చేయండి, ఈ ఒక క్షమాభిక్షణ పెట్టి మాకు ఇచ్చేసి మా పిల్లల్ని మేము మా కుటుంబాలని ఆదుకోండి అని చెప్పి మేము సార్కు విన్నవించుకోవడానికి వచ్చినాం సార్ మేము. అంతే, మేమేం డిమాండ్ కాదు, మేమేం చేయలేదు. క్షమాభిక్షణ పెట్టి ఒక్కసారి తప్పు చేసినాం అనుకోండి సార్గా అని మేము చెప్పి విన్నవించుకోవడానికి మెమోరాండం వేయడానికి వచ్చినాం సార్.